నా జీవితంలో మొట్టమొదటిసారి ఒక అమ్మాయిని కావాలి అనుకున్నాను. కానీ మీ వాడు అనవసరంగా మధ్యలో వచ్చి ఆ అమ్మాయిని తన సొంతం చేసుకోవాలనుకుంటున్నాడు. వాడి సంగతి తేలుస్తా. మీ వాడికి ఫోన్ చేసి రమ్మను.
హలో
హలో సూర్య,
చెప్పండి బాబా.
నువ్వెక్కడున్నావు బాబు? ఆశ్రమంలో పిల్లలందరూ బాగున్నారు కదా?
అందరూ బాగానే ఉన్నారు. మీరిప్పుడు ఎక్కడున్నారు బాబా?
రుద్ర నన్ను పట్టుకొచ్చాడు, నేను క్షేమంగానే ఉన్నాను.
ఓకే బాబా, నేను వస్తున్నాను.
నాకు తెలుసు సూర్య, నువ్వు వచ్చి తీసుకెళ్తావని.
ఏయ్, ఈ రుద్ర ఏమైనా మామూలుడా? వాడిక్కడికొచ్చి అలా నిన్ను తీసుకెళ్ళటానికి ఈ రుద్ర ఒక పర్వతం.
అవునా? పర్వతమా? నువ్వు పర్వతమైతే వాడు హనుమంతుడు. వాడిక్కడికొచ్చి నిన్ను నీ వాళ్ళని నాశనం చేసి నన్ను తీసుకెళ్ళిపోతాడు.
అవునా? రాని, అది చూద్దాం. నువ్వేమో చూడ్డానికి బచ్చాగల్లాగా ఉన్నావు, కానీ నీ గురించి ఈ ముసలోడు చాలా ఎక్కువ చెప్పాడే.
బాబా ఏం చెప్పారో అది నిజమే. రండి బాబా.
నేనొక బాద్షాని, సింహాన్ని కూడా. అందుకే జనాలు సన్మానాలతో పాటుగా సెల్యూట్లు కొడతారు.
నేను బాద్షాని కాదు, సింహాన్ని కాదు, నేను అగ్నిని. టచ్ చేయకు, కాలిపోతావు.
ఇది రుద్ర సామ్రాజ్యం. ఇక్కడికి రావటానికి పర్మిషన్ కావాలి, వెళ్ళటానికి పర్మిషన్ కావాలి. మరి నువ్వెవడ్రా?
నా పేరు బాబా ఏం చెప్పారు? సూర్య. సూర్యుడు ఎవ్వరి దగ్గర తల వంచడు. నువ్వెవడురా?
ఈ సూర్యాని ఆపాలంటే చేతిలో గన్ను కాదురా, గుండెల్లో దమ్ముండాలి.
మీ బాబాని వదిలేస్తా, మరి ఆశ్రమంలో ఉన్న పిల్లల సంగతి ఏంటి?
నువ్వు కూడా ఓ విషయం మర్చిపోతున్నావురా. ఒరే జఫా, స్కూల్ ఎప్పుడో వదిలేశారు కదా, పిల్లలు ఇంటికి వచ్చారో లేదో ఒకసారి ఫోన్ చేసి చూడు.
హలో సోనీ, స్వీటీ స్కూల్ నుంచి వచ్చారా?
పిల్లలు ఇంకా రాలేదండి.
ఇంకా రాలేదా?
అవును, రాలేదు. Hello hello.
ఎన్ని గొడవలొచ్చినా వాటిని ఎదుర్కొంటాను నేను. నా అనుకున్న వాళ్ళ కోసం ఎంత దూరమైనా వెళ్తాను నేను. ఎన్ని కష్టాలు ఎదురైనా వాటన్నిటినీ ఎదుర్కొని చివరికి నేనే గెలిచి తీరతా. చూడు, పిల్లలు రారు, మేము వెళ్తేనే వాళ్ళు వస్తారు. Choice is yours. వెళ్ళాలా వద్దా బాబా?